హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DEVI Daily Delights. ఈరోజు మన ఛానల్లో కోరిన కోరికలు తీర్చే చంద్రుడు ప్రతిష్ఠించిన బెల్లం వినాయకుడు ఆలయం ఎక్కడుందో మీకు తెలుసా? ఈ ఆలయం గురించి మీకు విశేషంగా నేను క్లియర్గా చెప్తానండి. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మన భారతదేశంలో ఎన్నో ప్రసిద్ధి చెందిన ఆలయాలు నిలయంగానే అనే విషయం మనకి బాగా తెలుసు. అది ఎంతోమందికి దేవదూతల ఆలయం కొలువై ఉండి భక్తుల్ని దర్శనమిస్తుంది. అలాగే ఇక్కడ చంద్రుడు ప్రతిష్ఠించిన బెల్లంతో ఆలయం అనేది ఎక్కడుంది అనేది నేను క్లియర్గా చెప్తాను. అయితే మన దేశంలో ఉన్నటువంటి ప్రసిద్ధి చెందిన ఆలయంలో ఎన్నో వింతలు, విశేషాలు దాగి ఉన్నాయి. కొన్ని ఆలయంలో స్వామివారి విగ్రహాలు స్వయంభూగా వెలిసి ఉండంగా, మరికొన్ని ఆలయంలో దేవదూతలు చేత ప్రతిష్ఠించబడి ఉన్నాయి. మరికొన్ని ఆలయంలో స్వామివారి విగ్రహాలు ఋషులు, మనులు చేత ప్రతిష్ఠింపబడ్డాయి. ఇదే విధంగా స్వయాన చంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన విగ్రహంతో వినాయకుడి విగ్రహం ఒకటి. అది సాక్షాత్తు చంద్రుడు బెల్లం వినాయకుడిని ప్రతిష్ఠించాడని పురాణాలు చెప్తున్నాయి. అసలు ఈ బెల్లం వినాయకుడు ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయం ప్రత్యేకతలు ఏమిటి అనేదే ఈ విషయానికి ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇక్కడ ఇది విశాఖపట్నంలో కొత్త జాలరిపేటలో ఎంతో ప్రసిద్ధి చెందిన బెల్లం వినాయకుడు ఆలయం ఉంది. ఈ ఆలయంలో స్వామివారికి ప్రత్యేకత పూజలు అందుకుంటూ భక్తుల్ని కోరిన కోరికలను తీరుస్తూ ఆనందంగా గణపతిగా పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయంలో వెలసిన స్వామివారికి సాక్షాత్తు చంద్రుడు ప్రతిష్ఠించారని ఇక్కడ ఆలయ పురాణం చెప్తుంది. అన్ని వినాయకుని విగ్రహాలతో పోలిస్తే ఈ ఆలయంలో వెలసిన స్వామివారి రూపం ఎంతో భిన్నంగా ఉంటుంది. ఈ ఆలయంలో వెలసిన స్వామివారి తొండం కుడివైపు తిరిగి ఉంటుంది. ఇక్కడ స్వామివారికి బెల్లం సమర్పించి భక్తుల భక్తితో ఏ కోరికైనా నెరవేరుతుందని పెద్ద ఎత్తున భక్తులు విశ్వసిస్తారు. అలాగే ఈ క్రమంలో ఎంతోమంది ప్రముఖులు ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. బెల్లం వినాయకుడిని పేరు పొందిన స్వామివారికి చెరుకు గడ్డలతో తయారు చేసిన బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఈ ఆలయంలో వెలసిన స్వామివారికి కేరళ తరహాలో తాంత్రిక పూజలు అందుకుంటున్నారని అక్కడి పూజారులు చెప్తుంటారు.
ఈ ఆలయంలో స్వామివారి విగ్రహం పక్కనే రామలింగేశ్వర విగ్రహం కూడా ఉంది. ఈ ఆలయంలో వినాయక నవరాత్రులు మాత్రమే కాకుండా ప్రతి బుధవారం భక్తులు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకొని స్వామివారికి బెల్లం నైవేద్యంగా సమర్పిస్తూ స్వామివారి పూజలో పాల్గొంటారు. సో మీరు కూడా విశాఖపట్నం దగ్గరలో ఉన్న ఈ ఆలయాన్ని మీరు కూడా సందర్శించి మీరు కోరిన కోరికల్ని నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.